శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. అతి పవిత్రమైన వైశాఖ పంచమి పర్వదినం రాబోతోంది. ఆ రోజు శంకర భగవత్పాదుల వారి పుట్టినరోజు. అందుకని ఒక పదిహేను నిమిషాల సమయంలో శంకరాచార్యుల వారికి షోడశోపచార పూజ చేసి ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలి అనేది వీడియోలో డెమో చేసి చూపిస్తాం. ఇందులో చెప్పబోయే పూజని మీరు శంకర జయంతి రోజు కానీ, గురు పూర్ణిమ రోజు కానీ, ఇంకా ప్రతి గురువారం నాడు పూజ చేసుకోవచ్చు. మొట్టమొదటిగా గణపతి ప్రార్థన చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా దీపారాధన చేయండి. దీపానికి కుంకుమ బొట్లు పెడుతూ ఈ శ్లోకం చదవండి. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. పూజకెప్పుడు రెండు పంచపాత్రలు ఉపయోగించండి. ఒక పంచపాత్రలో జలం మీరు ఆచమనం చేయడానికి వాటికి, రెండో పంచపాత్రలో జలం స్వామికి సమర్పించడానికి. ఇప్పుడు మనం ఆచమనం చేద్దాం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇప్పుడు చేయి కడుక్కోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః శ్రీకృష్ణాయ నమః.
దామోదరాయ నమః, హరే నమః.
ఇప్పుడు మనం భూతోచ్చాటన చేద్దాం. కొన్ని అక్షింతలు తీసుకుని వాసన చూసి శ్లోకం అయ్యాక మీ ఎడం వైపుకు వెయ్యండి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు మనం ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామానికి ఇదిగో ఈ నాసిక ముద్ర అని ముద్ర పట్టి అప్పుడు ఈ శ్లోకాన్ని చదవండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం.
ఇప్పుడు గాలి వదిలేయండి. నమస్కారం చేస్తూ ఇదిగో ఈ సంకల్పం చెప్పండి. మమ ఉపాత సమస్త దురితక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీమచ్చంకర భగవత్పాద పూజాం కరిష్యే. ఈ సంకల్పం అయ్యాక మీ ఉంగరం వేలుతో జలాన్ని స్పృశించండి. ఇప్పుడు మొట్టమొదట గణపతి ప్రార్థన చేద్దాం. పూజ ప్రారంభించే ముందు ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ గణాధిపతి ప్రార్థనాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు శంకరాచార్యుల వారికి షోడశోపచార పూజ చేద్దాం. ఇప్పుడు మొట్టమొదట ధ్యానం అనే ఉపచారం చేద్దాము. మీరు శంకరాచార్యుల వారి పటాన్ని మనసులో ఊహించుకుంటూ ఆయన రూపాన్ని ధ్యానం చేయండి. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశైః త్రాతుం లోకాన్ భవదవశిఖా తాపపాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతీం శంభో మూర్తిర్చరతి భువనే శంకరాచార్య రూపాం. మనందరికీ జ్ఞానాన్ని ప్రదానం చేయడానికి దక్షిణామూర్తి తన మౌనాన్ని వదిలేసి, ఆ వటవృక్షాన్ని వదిలేసి కిందకి నడిచొచ్చేసేట భూమి మీదకి. ఆయనే శంకరాచార్యులు వారు. మన కోసం భూమి మీదకి నడిచొచ్చిన శంకరాచార్యులు వారు మన ఇంట్లోకి కూడా నడిచి వస్తారు భక్తిగా పూజ చేస్తే. యోగి హృత్పద్మ భాస్కరాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. ధ్యాయామి. ధ్యాయామి అన్నప్పుడు అక్షింతలు సమర్పించండి. ఇప్పుడు ఆవాహనం అనే ఉపచారం చేద్దాం. శంకరాచార్యుల వారిని మీ పూజా మందిరానికి ఆహ్వానించండి మనస్సులో. వేదాంతార్థ తదాభాసా క్షీరనీర వివేకినం నమామి భగవత్పాదం పరమహంస దురంధరం. శారదాహ్వాన పండితాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. ఆవాహయామి. ఆవాహయామి అన్నప్పుడు అక్షింతలు సమర్పించండి. ఇప్పుడు ఆసనం అనే ఉపచారం చేద్దాము. శంకర భగవత్పాదుల వారిని మీ పూజా మందిరంలో ఇప్పుడు మీరు ఏర్పరచుకున్న సింహాసనం మీదకి ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టండి. సరే, ఇక్కడి నుంచి శ్లోకాలు ఉండవు, ఒక నామము ఒక ఉపచారం అంటే, అందుకని ఆ నామం అవగానే సమర్పించండి. సర్వజ్ఞపీఠాధిష్టాత్రే నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. సింహాసనం సమర్పయామి.
తర్వాత పాద్యం అనే ఉపచారం. ఇక్కడి నుంచి రాబోయే నాలుగు ఉపచారాలకి జలాన్ని సమర్పించాలి. అందుకని రెండో పంచపాత్రలో జలం ఇప్పుడు సమర్పించండి. పటం మీద సమర్పించడం కుదరదు కాబట్టి పటానికి చూపించి అక్కడ ఒక పాత్రలో సమర్పించండి. ఇప్పుడు పాద్యం అనే ఉపచారం అంటే శంకరాచార్యుల వారికి కాళ్ళు కడుగుతున్నట్టుగా భావించుకోండి. పద్మపాదార్చితాంఘ్రికాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. పాద్యం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి అర్ఘ్యం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. అంటే ఆయన చేతులు కడగడం అనమాట. ఆయన చేతులు భక్తితో కడుగుతున్నట్టు భావిస్తూ ఇదిగో జలాన్ని సమర్పించండి. జ్ఞానముద్రాంచితకరాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు ఆచమనం అనే ఉపచారం చేద్దాం. అంటే శంకరాచార్యుల వారికి తాగడానికి మంచినీరు ఇవ్వడం అనమాట. చిదానందాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్నానం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. నిర్మలాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. స్నానం సమర్పయామి. ఇప్పుడు వస్త్రం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. ఆయన సన్యాసి కాబట్టి వస్త్రయుగ్మం కాకుండా శాటీయుగ్మం అంటారు, అది సమర్పించాలన్నమాట. కాషాయ వసనోపేతాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. శాటీయుగ్మం సమర్పయామి. ఈ ఉపచారానికి అక్షింతలు సమర్పించండి. తర్వాత యజ్ఞోపవీతం. మళ్ళీ ఆయన సన్యాసి కదా, అందుకని కటిసూత్రాన్ని సమర్పించాలి. దానికి కూడా అక్షింతలే. బ్రహ్మజ్ఞానప్రదాయకాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. కటిసూత్రం సమర్పయామి. ఇప్పుడు గంధం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. అందుకని కొంచెం గంధం తీసి పటానికి పెట్టండి. భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. గంధం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి పుష్పాన్ని సమర్పిద్దాము. పుష్పం చేతిలోకి తీసుకోండి. హృదయానికి చూపిస్తూ పుష్పాన్ని పటానికి సమర్పించండి. సర్వజ్ఞత్వాదిభూషణాయ నమః. శ్రీమచ్చంకర భగవత్ పూజ్యపాదేభ్యో నమః. పుష్పాణి సమర్పయామి. ఇప్పుడు షోడశోపచార పూజ ఇక్కడికి ఆపి మనం శంకరాచార్యుల వారి చతుర్వింశతి నామావళితో పూజ చేద్దాం. ఇరవై నాలుగు అద్భుతమైన నామాలు ఉన్నాయి. కొన్ని కొన్ని పుష్పాలు తీసుకుని ఇలా మీ హృదయానికి చూపించి శంకరాచార్యుల వారికి సమర్పించండి. ఎందుకంటే అలా సమర్పిస్తూ ఉండగా ఒకసారి మీ హృదయాన్ని సమర్పించేశారనుకోండి పొరపాటున, ఇంకా జన్మధన్యం అయిపోయినట్టు అంతే. అష్టవర్ష చతుర్వేదినే నమః. సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః. సర్వలోకఖ్యాతశీలాయ నమః. ప్రస్థానత్రయ భాష్యకృతే నమః.
పద్మపాదాది సచ్చిష్యాయ నమః. పాషండధ్వాంతభాస్కరాయ నమః. అద్వైతస్థాపనాచార్యాయ నమః. ద్వైతాది ద్విపకేసరిణే నమః. వ్యాసవందిత సిద్ధాంతాయ నమః. వాదనిర్జితమండనాయ నమః. షణ్మతస్థాపనాచార్యాయ నమః. షడ్గుణైశ్వర్యమండితాయ నమః. సర్వలోకానుగ్రహకృతే నమః. సర్వజ్ఞత్వాదిభూషణాయ నమః. శృతిస్మృతిపురాణార్థాయ నమః. జ్ఞానముద్రాంచితకరాయ నమః. సకృత్స్మరణ సంతుష్టాయ నమః. శరణాగతవత్సలాయ నమః. నిర్వ్యాజకరుణామూర్తయే నమః. నిరహం భావగోచరాయ నమః. సంశాంతభక్తహృత్తాపాయ నమః. సర్వజ్ఞానఫలప్రదాయ నమః. సదసద్వస్తు విముఖాయ నమః. శ్రీ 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 శంకరాచార్యవర్యాయ నమః. సరే, ఇప్పుడు పంచోపచారాలు సమర్పిద్దాం. ధూపం అనే ఉపచారం అగరబత్తి వెలిగించి స్వామివారికి చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. వనస్పతిరసై దివ్యైర్నానాగంధైః సుసంయుతం ధూపమాఘ్రాణ భో స్వామిన్ తవ శిష్యైః సమర్పితం. సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు తర్వాత దీపం అనే ఉపచారం. అందుకని దీపాన్ని స్వామికి చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా ద్యోతితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం అజ్ఞానతిమిరాదిత్యాయ నమః. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. దీపం దర్శయామి. ఇప్పుడు నైవేద్యం అనే ఉపచారాన్ని సమర్పిద్దాం. శంకరాచార్య స్వామి వారు మీ ఇంటికి వచ్చినట్టు, మీ ఇంట్లో భిక్ష స్వీకరిస్తున్నట్టు ప్రేమగా భక్తితో సమర్పించండి. మీరు కొబ్బరికాయ ఇప్పుడు కొట్టండి. అలాగే మీ దగ్గర ఉన్న పళ్ళు కానీ మీరు చేసిన ప్రసాదాలు కానీ అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ పెట్టి భక్తితో చేయండి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మే హ్యచలాం కురు ఫలాని చ సుపక్వాని స్వీకురు జ్ఞానదాయక. ఓం సత్యం త్వత్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. నిత్యతృప్తాయ నమః. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. నైవేద్యం సమర్పయామి.
ఇప్పుడు నమస్కారం చేసుకుని మీరు తెచ్చిన ప్రసాదాన్ని స్వామివారికి అందిస్తున్నట్టు, ప్రేమగా తినిపిస్తున్నట్టు భావించండి. ఎందుకంటే ఒక మాగిపోయిన ఉసిరికాయ ఇస్తేనే పరవశించిపోయి కనకధార కురిపించిన మహనీయులు ఆయన. ఇంకా మీరు ప్రేమతో ప్రసాదం పెట్టారనుకోండి, ఏ జన్మలోనూ మనం దానాలు చేయకుండా ఉంటాం చూడండి, ఆ కర్మ అంతా పోతుంది ఆయనకి భక్తితో ప్రసాదం పెట్టగలిగితే. అందుకని మనస్సు కరిగిపోయేలాగా పెట్టండి. ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిధానమసి. పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళనం సమర్పయామి. పాదౌ ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు తాంబూలం అనే ఉపచారాన్ని సమర్పిద్దాము. మీకు వెంటనే ఒక అనుమానం వస్తుంది, సన్యాసి కదండి ఆయన, ఆయనకి తాంబూలం ఇవ్వచ్చా? అవన్నీ షోడశోపచారాల పూజలో ఒక భాగము. ఆయన శంకరుడి అవతారం కదా, పరమేశ్వరుడి అవతారం, అందుకని పరమేశ్వరుడికి సమర్పిస్తున్నట్టు భావించండి. పూగీ ఫలైః సకర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సౌందర్యలహరీ ముఖ్య బహుస్తోత్ర విధాయకాయ నమః. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. తాంబూలం సమర్పయామి. మీ దగ్గర తాంబూలం ఉంటే సమర్పించండి, లేకపోతే అక్షింతలు సమర్పించండి. ఇప్పుడు మనం స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పిద్దాము. కర్పూరం వెలిగించండి. చంద్రాదిత్యౌ చ ధరణీ విద్యుదగ్నిః త్వమేవ చ త్వమేవ సర్వజ్యోతింషి భజ నీరాజనం ప్రభో. మహాతేజసే నమః. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పువ్వులును అక్షింతలు చేతిలోకి తీసుకోండి. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. విదితాఖిల శాస్త్రసుధా జలధే వివిధోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదేభ్యో నమః. సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి నమస్కారం చేసి మీ మనస్సులో ఉన్న కోరిక చెప్పుకోండి. మన మనస్సులో ఉన్న కోరిక ఏమిటి అంటే, భారతదేశంలో మళ్ళీ సనాతన ధర్మం పరిఢవిల్లాలి, ఈ మత మార్పిళ్ళు అవన్నీ ఆగిపోవాలి, వాటి ఛాయలు కూడా మన మీద మన పిల్లల మీద పడకూడదు.
అలాగ స్వామికి నమస్కారం చేసుకుని స్వామి రక్షించు మా కుటుంబాన్ని అని వేడుకోండి. ఛత్ర చామర గీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం స్వామి గురుదేవ నమోస్తుతే. శ్రీమచ్చంకర భగవత్పూజ్యపాదాచార్యాః సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. ఏతత్ సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. ఇప్పటిదాకా స్వామివారికి జలాన్ని సమర్పించారు కదా, ఆ పాత్రలో ఉన్న జలాన్ని తీర్థం కింద తీసుకోండి. అజ్ఞానమూలహరణం జన్మకర్మ నివారణం గురోః పాదోదకం పీత్వా శేషం శిరసి ధారయన్. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలినీం. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.